రెండో రాకడలో వీళ్ళు చెప్పే ప్రకారం. కాబట్టి యేసుని శాంతమూర్తి, ప్రేమమూర్తి అంటే మీరు ఎవరు నమ్మొద్దు. బైబిల్ అలా చెప్పడం లేదు, పాస్టర్లు కూడా అలా చెప్పరు. అర్థమైందా? ఇక ఈయన అంటాడు యేసు రెండో రాకడలో అట్లా ఎందుకు వస్తాడు, ఇట్లా వస్తాడు కదా అని చెప్పి ఏదో చెప్తున్నాడు. అట్లా జరిగింది. గ్రాఫిక్స్ వర్కులు మన రాజమౌళి గ్రాఫిక్స్ వర్క్ కన్నా కూడా బాగా ఉంటాయి, ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడు. తాతయ్య, నువ్వు ఒక పాయింట్ మిస్ అయ్యావు బాగా. ఏంటంటే అసలు బైబిల్ ప్రకారంగా రెండో రాకడ ఎక్స్పైర్ అయిపోయింది, కాలం చెల్లిపోయింది, ఆ తరం గతించక ముందే వస్తాడు అనే విషయాలు బైబిల్లో చాలా స్పష్టంగా ఉన్నాయి. కానీ ఆ తరం గతించక ముందే కాదు కదా, కనీసం 20-30 తరాలు గతించిపోయాయి. ఇప్పటికీ 2000 సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటి వరకు అంతులేడు అని నేను నేనే దేవుని సినిమాలో కూడా కొన్ని రెఫరెన్స్లు కోట్ చేశాను. మత్తయి సువార్త 16వ అధ్యాయం 27, 28, మార్కు సువార్త 9:1, లూకా సువార్త 21వ అధ్యాయం 5 నుంచి 30 వచనాలు, ఇట్లా కొన్ని రెఫరెన్స్.